Nara Lokesh గారు డిప్యూటీ సీఎం అనేటువంటి చర్చకు తెరదించింది తెలుగుదేశం పార్టీ. కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఆ చర్చకు తెరలేపింది అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఎలా అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
nara lokesh గారు డిప్యూటీ సీఎం అనేటువంటి చర్చకు తెలుగుదేశం పార్టీ అయితే తెరదింపింది, కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం తెరలేపింది అనేటువంటి వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఎలా తెరలేపింది, ఎందుకు తెరలేపుతోంది, ఏం జరుగుతోంది, తెర వెనక అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు nara lokesh గారు డిప్యూటీ సీఎం కావాలి అనేది తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కొంతమంది ఉవాచ. దానికి అధిష్టానం తెరవేసింది. ఎవరు మాట్లాడద్దు, మాట్లాడితే క్రమశిక్షణ చర్యలు తీసుకుంటాం అని చెప్పి చెప్పడంతో దానికి ఫుల్ స్టాప్ పడింది.
చర్యలు ఉంటాయి.
ఫుల్ స్టాప్ పడిన వెంటనే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దానికి కామా పెట్టారు. ఎలా అంటే అందులో ఆ కామా పెట్టినటువంటి వాళ్ళు ఎవరు అంటే సీనియర్ పొలిటీషియన్, తెలుగుదేశం పార్టీ గురించి బాగా తెలిసిన ఆయన తులసిరెడ్డి గారు. తులసిరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఆయన కీలకమైన లీడరు. ఆయన కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు ఉపాధ్యక్షుడిగా ఉన్నారు. ఆయన చాలా కీలకమైనటువంటి విశ్లేషణలు చేస్తారు. తెలుగుదేశం పార్టీ గురించి కూడా తెలుసు ఆయనకి. అసలు తెలుగుదేశం పార్టీ నుంచి ఆయన రాజకీయాల్లోకి ఆయన కడప జడ్పీ చైర్మన్గా కూడా చేశారు ఆయన. తర్వాత రాజ్యసభకు చేశారు ఎంపీగా తెలుగుదేశం పార్టీలోనే. సో తెలుగుదేశం పార్టీ గురించి బాగా తెలిసినటువంటి తులసిరెడ్డి గారు ఆయన ఏమంటున్నారంటే, ఇప్పుడు అసలు డిప్యూటీ సీఎం ఏంటి, డిప్యూటీ సీఎం అనేది ఆరో వేలు అని చెప్పి అంటున్నారు. ఆరో వేలు అనేది అసలు అది వేస్ట్, అది దాన్ని తీసేయమంటారు. అది ఎవరో చెప్పడం కాదు, అది నీలం సంజీవ్ రెడ్డి గారు అప్పుడే చెప్పారు, డెబ్బైలోనే చెప్పారు. డిప్యూటీ సీఎం అనేది ఆరో వేలు, అసలు అది ఎందుకు, దానికి పవర్స్ ఉంటాయా, దానికి ప్రోటోకాల్ ఉంటుందా అని చెప్పి నీలం సంజీవ్ రెడ్డి గారు అప్పుడే చెప్పారని ఆయన గుర్తు చేశారు. అప్పుడెప్పుడో డెబ్బైలో నీలం సంజీవ్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటని ఇప్పుడు అసలు అలాంటి పోస్ట్కి nara lokesh గారిని ఎంపిక చేయటం ఏంటి, nara lokesh గారిని డిప్యూటీ సీఎం చేయాలని చెప్పేసి వాళ్ళు ప్రచారం చేసుకోవటం ఏంటి? అసలు ఇది ఆరో వేలు లాంటి పదవిని డిప్యూ లోకేష్ గారికి ఇవ్వాలి అనేటువంటి డిమాండ్ ఏదైతే ఉందో అది అర్ధరహితం. కానీ pawan kalyan గారిని హోదాను తగ్గించేటువంటి ప్రయత్నంలో భాగంగా ఆయన్ని ప్రమోట్ చేస్తున్నారని చెప్పి కొంతమంది వాదిస్తున్నారు. ఇప్పుడు ఆయన హోదాను తగ్గించాలంటే అసలు ఆయన కూడా పీకచ్చు కదా అసలు డిప్యూటీ సీఎం. ఈయనకి డిప్యూటీ సీఎం ఇచ్చేసి ఆయన పవర్ తగ్గించే బదులు అసలు ఆయన్నే డిప్యూటీ సీఎంగా ఊడబీకచ్చు కదా అని చెప్పి ఒక సలహా ఇచ్చారు తులసిరెడ్డి గారు. సో దీంతో అసలు ఇప్పుడు డిప్యూటీ సీఎం అనేది nara lokesh గారు కాబోతున్నారు, nara lokesh గారు అయ్యే అవకాశం ఉందనేది గత నాలుగైదు రోజుల నుంచి విస్తృతంగా ప్రచారం జరిగితే, ఇప్పుడు అసలు డిప్యూటీ సీఎంగా తులసి తులసిరెడ్డి గారు ఏం చెప్తున్నారు, pawan kalyan గారిని తీసిపారేయండి అని అంటున్నారు ఆయన.
అది రాజకీయ చర్చకు దారి తీసిద్ది కదా.
అది రాజకీయ చర్చకు దారి తీసేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు మళ్ళీ కొత్త రాజకీయ చర్చ. అసలు ఆయనకు ఆరో వేలు అది నీలం సంజీవ్ రెడ్డి గారు చెప్పారని చెప్పి మళ్ళీ ఉదాహరణ కూడా చెప్పారు ఆయన. నీలం సంజీవ్ రెడ్డి గారు అంటే జైగాంటిక్ పొలిటీషియన్ కదా, ఆయనే చెప్పారు ఆరో వేలని. ఆరో వేలను పట్టుకొని అసలు pawan kalyan గారు ఎందుకు ఊగులాడేది, అసలు ఆయన్నే తీసేస్తే పోద్ది కదా, లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేయటం కన్నా కూడా ఆయన తీసేస్తే పోద్ది కదా, ఎందుకు ఇంత సర్కస్ సర్కస్ చేస్తున్నారు అని చెప్పి ఆయన విచిత్రమైనటువంటి ఒక లాజిక్ని తీశారు. తులసిరెడ్డి గారు ఎప్పుడు కూడా సైంటిఫిక్గా చెప్తారు కదా లాజిక్లు, అందుకే నీలం సంజీవ్ రెడ్డి గారి ఫార్ములాని తీశాడు ఆయన. తీసి చెప్తున్నారు. అంటే మళ్ళీ ఇప్పుడు ఇంకో దానికి తెరలేపారు ఈయన కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇప్పుడు అసలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారో లేరా తెలియని పరిస్థితి, ఆడైతే ప్రాతినిధ్యం లేదు అసెంబ్లీలో, చట్టసభల్లో. కాకపోతే షర్మిల గారు పీసీసీ అధ్యక్షురాలు అయిన తర్వాత నుంచి కొద్దిగా ఆమె సూటిగా టార్గెట్ చేస్తున్నారు. తాజాగా అమిత్ షా గారిని కూడా టార్గెట్ చేశారు ఆవిడ. అసలు తొమ్మిది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు విధ్వంసం జరిగితే రాష్ట్రంలో నువ్వేం చేస్తున్నావు అని చెప్పి అడిగింది అమిత్ షాని. కేంద్రంలో మీరు ఉన్నారు కదా, చర్యలు తీసుకోవచ్చు కదా, మీరు మీరేమో మోదాని అనేటువంటి పదాన్ని ఉపయోగించారు, మోదాని అస్త్రాన్ని అంటే ఏంటి, మోడీ ఆదాని, మోడీ ఆదాని కలిసి దోచుకున్నారు ఆంధ్రప్రదేశ్లో మౌలిక వసతుల్ని, మౌలిక వనరులన్నింటినీ. మీరు మీరు బాగానే ఉన్నారు, ఆయన కేసుల కోసం రాష్ట్రాన్ని ఇచ్చేశాడు, మీరేమో ఆదాని కోసం రాష్ట్రాన్ని సంపదను దోసేసుకున్నారు. మోదాని అనేటువంటి ఒక అస్త్రాన్ని వాళ్ళ మీద చెప్తూ అమిత్ షా అసలు ఆ మాట అంటూ ఏంటి, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు విధ్వంసం జరిగింది, ఆ విధ్వంసం నుంచి రాష్ట్రాన్ని బయటపడాలి అంటే ఎన్డీఏ అని చెప్పి ఇప్పుడు ఎట్లా చెప్తాడు ఆయన? అసలు ఆయన ఎంక్వైరీ వేయాలి కదా, ఎందుకు వేయట్లేదు ఎంక్వైరీ? రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగినటువంటి విధ్వంసం మీద ఎంక్వైరీ ఎందుకు వేయట్లేదు అమిత్ షా అని చెప్పి అడిగారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఆయన వచ్చేళ్ళారు కదా అమిత్ షా, వచ్చి వెళ్ళిన తర్వాత ఆయన చేసినటువంటి వ్యాఖ్య ఇప్పుడు దుమారం రేపుతుంది రాజకీయాల్లో, అందుకే ఆవిడ సూటిగా ప్రశ్నించారు. అంటే అలాంటి పదునైనటువంటి పదాలతోటి, పదునైనటువంటి వ్యాఖ్యలతోటి ఎదుటి పార్టీలని ఇబ్బందుల్లోకి లేదంటే ఆలోచింపజేసేలాగా షర్మిల గారు మాట్లాడుతుంటారు. సో కాబట్టి ఎంతో కొంత కాంగ్రెస్ పార్టీ అక్కడ ఉందని చెప్పి అనుకోవాలి మనం. ఆ కాంగ్రెస్ పార్టీలో సీనియర్ పొలిటీషియన్గా ఉన్న తులసిరెడ్డి గారికి ఎంతో కొంత శానిటీ ఉంది. ఆయన చెప్పినటువంటి మాటల్లో కూడా అర్థం అర్థాలు ఉంటాయి డెఫినెట్గా, అర్థం పర్థం లేకుండా ఆయన మాట్లాడరు. సో అలాంటి తులసిరెడ్డి గారు ఇప్పుడు డిప్యూటీ సీఎం పదవి మీద మళ్ళీ తెరలేపారు. కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీ మొత్తం షట్ షట్ డౌన్ చేస్తే డిప్యూటీ సీఎం వివాదానికి కాంగ్రెస్ పార్టీ షట్టర్ లేపింది. షట్టర్ లేపి ఇప్పుడు pawan kalyan తీసేయాలి అని చెప్పండి. ఉంటే సీఎంగా ఉండాలి లేదా మంత్రిగా ఉండాలి, మధ్యలో డిప్యూటీ సీఎం ఏంది అని అనేది వాళ్ళ క్వశ్చన్. మరి డిప్యూటీ సీఎంలు ఏంది అనేది అని వాళ్ళు క్వశ్చన్ చేసినప్పుడు మరి ఎదుటి వాళ్ళు మన వైపు చూపిస్తేగా, మరి కర్ణాటకలో డిప్యూటీ సీఎం శివకుమార్ ఎందుకు కాంగ్రెస్ పార్టీకి? అది ఆరే వేలేగా.
అవును,
నెక్స్ట్ వచ్చేది అదే చర్చ. ఏనా ఇప్పుడు ఆరు వేలు అంటున్నావు, బాగానే ఉంది డిప్యూటీ సీఎం ఇది పవన్ కళ్యాణ్ది. మరి అక్కడ శివకుమార్ కూడా ఆరు వేలేగా. మరి ముందు అక్కడ
కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా డిప్యూటీ సీఎం పదవులు చాలా ఉన్నాయిగా.
ఇప్పుడు ఇక్కడ డిప్యూటీ సీఎం ఉన్నారు కదా భట్టి విక్రమార్క, ఇక్కడ కూడా ఆరు వేలేగా. ఇక్కడ తెలంగాణలో డిప్యూటీ సీఎంగా భట్టి విక్రమార్క ఉన్నారు, అది ఆరో వేలేగా. మరి ఇవన్నీ క్వశ్చన్ వస్తుంది కాంగ్రెస్ పార్టీకి. ఇప్పుడు తులసిరెడ్డి గారు మరి ఆలోచించారా, లేదంటే ఈ వివాదానికి కొంచెం ఆజ్యం పోస్తే నడుస్తుంటుంది అనుకున్నారో మరి తెలీదు. మరి కాంగ్రెస్ పార్టీ అటు కర్ణాటకలో ఇటు తెలంగాణలో ఆరో వేలను పెట్టుకుని నడుపుతున్నారు కదా, మరి పవర్స్ ఏం లేవు. నీలం సంజీవ్ రెడ్డి గారు ఫార్ములా తీసుకుంటే లేనటువంటి దాన్ని మరి ఎందుకు చూపిస్తున్నారు ప్రజలకి?
అసలు తెరపడినటువంటి ఈ డిప్యూటీ సీఎం అనేటువంటి చర్చకి మళ్ళీ ఈయన ఆద్యం పోయడం ఏంటి, అసలు తెరలేపడం ఏంటి, ఎందుకు కారణం ఏంటి?
కూటమి ఉండకూడదు, కూటమి ఆంధ్రప్రదేశ్లో ఉండకూడదు, కూటమిలో విచ్ఛిన్నం చేయాలి. కూటమిని విచ్ఛిన్నం చేస్తేనే రాబోయేటువంటి రోజుల్లో ఎంతో కొంత ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకోవడం కాంగ్రెస్ పార్టీ, లేదా కాంగ్రెస్ తోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టుకోవడం జరిగిద్ది. వన్స్ పొత్తు ఇక అది కదలదు, ఆ పొత్తుని ఎవరు విడదీయలేరు అనేది కనుక స్ట్రాంగ్గా ప్రజల్లోకి సమాజంలోకి వెళ్ళిపోతే మొన్న వచ్చిన నూట అరవై నాలుగు కన్నా నూట అరవై నాలుగు కన్నా ఇంకా ఎక్కువ వస్తాయి కూటమికి. సో ప్రత్యర్థి పార్టీలు ఉండ ఉండ అసలు స్థానం ఉండదు. అందుకని ఏదైతే విపక్షాలు ఉన్నాయో విపక్షాలు ఖచ్చితంగా కూటమి విడిపోవాలనుకుంటాయి. కూటమి విడిపోవాలని కాంగ్రెస్ అనుకుంటుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అను అనుకుంటుంది, కమ్యూనిస్టులు కూడా అనుకుంటారు. కాకపోతే కూటమి ఎందుకు ఏర్పడింది అంటే రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏర్పడింది.
ఓకే.
ఈ చిన్న చిన్న డిప్యూటీ సీఎం లాంటివి ఇలాంటి చిన్న చిన్న ఏదైనా విశేష విభేదాలు ఏదైనా ఉన్నా కానీ అల్టిమేట్గా పెద్ద ఏంది రాష్ట్ర ప్రయోజనాలు. దాని కింద ఇవన్నీ ఇష్యూస్ అన్నీ కూడా చిన్న చిన్నవి. మరి కూటమిలో ఉన్న పార్టీలు పెద్దదానికి ఇంపార్టెన్స్ ఇస్తాయి కానీ చిన్నదానికి ఇవ్వవు కదా. ఆంధ్రప్రదేశ్ ప్రజలు దేనికి ఓటేశారు? రాష్ట్ర ప్రయోజనాలకి మేము కట్టుబడి ఉంటామంటే ఓటేశారు. అంతేగాని నీ డిప్యూటీ సీఎం కోసం లేదంటే మంత్రుల పదవి కోసం మీరు కొట్లాడతారు అనుకుంటే ఇయ్యరు కదా. రాష్ట్ర ప్రయోజనాల కోసం మేము ఉంటామని చెప్పి మేము కూటమి తరఫు నుంచి వాళ్ళు హామీలు ఇచ్చారు, సూపర్ సిక్స్లు ఇచ్చారు, దాన్ని నెరవేర్చాలి.
ఓకే,
ఆ పెద్ద గీత కింద ఈ చిన్న గీత పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
కనపడదు.
కాకపోతే ఇది ఫ్లేవర్ చేస్తుంటారు, విపక్షాలు ఫ్లేవర్ చేస్తుంటారు. ఎందుకంటే వాళ్ళకి కావాలి, వాళ్ళ ఉనికి కావాలి. వాళ్ళ ఉనికి కావాలంటే కూటమి విచ్ఛిన్నం కావాలి.
ఓకే.
కాకపోతే ఇప్పుడు జరగని పనిగా కనిపిస్తుంది అది. ఎందుకంటే pawan kalyan గారు చాలా క్లియర్గా చెప్పారు కదా, నా వ్యూహం నాకుంది, మీరు కలిసి వస్తే నాతోటి రండి, లేదంటే మీ దోమ మీరు చూసుకోండి అని చెప్పి చెప్పాడు ఎప్పుడో. ఇప్పటికీ అదే స్టాండ్ మీద ఉన్నాడు ఆయన. ఈ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రయోజనాల కోసం pawan kalyan గారికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అనేది అందరికీ తెలుసు. సో వాళ్ళ మధ్య మీ పొరపచ్చాలు లేవు, భేదాభిప్రాయాలు లేదు, అభిప్రాయ భేదాలు కూడా లేవు. అసలు అసలు వాళ్ళ దగ్గర నరేంద్ర నరేంద్ర మోడీ చంద్రబాబు నాయుడు మధ్య కూడా ఏమీ లేవు. అమిత్ షా అయితే అసలు చంద్రబాబు నాయుడు గారిని ప్రేమిస్తున్నాడు. మరి ఇంకా కూటమి ఎక్కడ విచ్ఛిన్నం అవుతుంది? విచ్ఛిన్నం అయ్యే అవకాశం లేదు కదా.
సో ఇవాళ పూలు ఉడకరా ఉంటాడు.
ఉడికే అవకాశం లేదు ఇప్పట్లో, ఇప్పట్లో ఉడికే అవకాశం లేదు, ఉడకడానికి కూడా అవకాశం లేదు. ఇప్పుడు డిప్యూటీ సీఎం అనేది వచ్చింది, ఏమైంది? నాలుగు రోజులు చర్చ జరిగింది, ఏమైంది లాస్ట్కి? మధ్యలో ఏదో మాట్లాడుకున్నారు, అయిపోయింది. ఏమైంది లాస్ట్కి? సీఎం అన్నారు అడగ, దాని మీద కూడా చర్చ జరిగింది ఇంక రెండు మూడు రోజులు.
ఓకే
ఎవరు భరత్ అన్నారు, దాని మీద కూడా కొన్ని రోజులు నడిచింది, కామ్ అయిపోతారు.
ఓకే
ఇవన్నీ పొలిటికల్గా రాజకీయ పార్టీలు వేరు, రాజకీయ యాంగిల్స్ వేరండి, కూటమి వేరు, ప్రభుత్వం వేరు. ఈ రెండింటిని కలిపి చూస్తున్నారు. కలిపి చూసినప్పుడే ఈ కన్ఫ్యూజన్ వస్తుంది.
okay sir, thank you so much.